శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక మిర్రర్ అంటే అద్దం ఏ దిక్కున పెట్టడం వలన మన ఇంట్లో, మన ఆఫీసులో, మనం వ్యాపారం చేసేటువంటి ఏ ప్రదేశంలో అయినా సరే ఇలా ఈ దిక్కున పెట్టడం వలన మనకి ఎలాంటి శుభాలు కలుగుతాయి, 11 రోజుల్లో మనం ఊహించని ధనం అనేది ఎలా ప్రవాహంలా వస్తుంది అనేటువంటి పూర్తి విషయాలను మీకు ఈ వీడియోలో తెలియచేయబోతూ ఉన్నానండి. వీడియో అయితే మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మనకి ఈ అద్దం పరిహారంతో పాటు అలాగే మనం చంద్రుడిని యాక్టివేట్ చేయటం అనేది ఎలాగా, అలాగే ఒక పవర్ఫుల్ మంత్రాన్ని జపించటం వలన ధనం అనేది మన ఇంట్లోకి ఒక ప్రవాహంలాగా దూసుకుని ఎలా వస్తుంది అనేటువంటి పూర్తి విషయాలనేది మీకు వీడియోలో క్లియర్గా తెలియచేస్తాను. ముందుగా అయితే వీడియో మాత్రం మీరు చివరి వరకు చూడండి. దీనికి మనం ఎలాంటి పరిహారం చేయబోతూ ఉన్నాము, ఏ సమయాల్లో చేయవచ్చు, నియమాలు నిబంధనలు అనేటువంటి విషయాలు అనేది తెలియచేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా అండి, ఎన్నో సమస్యలతో తట్టుకోలేనటువంటి ఇబ్బందులతో భార్యాభర్తల సమస్యలు, సంతానం, ప్రేమ, తోడికోడళ్ళు, అన్నదమ్ములు, ఇట్లా విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఏ దానిలో అయినా సరే ప్రతి దానిలో మీకు ఎదురయ్యే సమస్యలకి మాకు తెలిసినటువంటి ఒక గురువుగారైతే చక్కని పరిష్కారాలని తెలియజేస్తున్నారండి. ఆ గురువుగారి పేరు భవానీరాజు గారు. ఆ గురువుగారి నెంబర్, ఫోన్ నెంబర్ వచ్చేసి 8897776444. మీకు తెలియకుండా మీపై జరిగిన చెడు ప్రయోగాలకు లేదా వశీకరణం గురించి అయినా ఎలాంటి విషయాలకైనా మీరు కూర్చున్న చోట నుంచి కదలకుండా మీకు ఒక గంటలోనే, మీకు ఒక ఫోన్ కాల్తోనే ఎలాంటి పరిష్కారాన్నైనా తెలియజేస్తారనమాట. నమ్మకంతో కాల్ చేయండి, మీకున్న సమస్యలన్నీ చిటికలో మాయమైపోతూ ఉంటాయి. అయితే ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మనం చెప్పుకునేటువంటి ఈ యొక్క పరిహారం అనేది మిర్రర్ పరిహారం, అంటే అద్దం. మన ఇంట్లో ఉండే ప్రతి వస్తువుకి ఎలాంటి ఒక విలువైతే ఉంటుందో, ఎలాంటి ఉపయోగం అనేది ఉంటుందో, అలాగే అద్దానికి కూడా ఒక విశిష్టత అనేది ఉంది. ఇది మనకి సిద్ధులు చెప్పినటువంటి ఒక రహస్య పరిహారం. దీనిని ఎలా ఉపయోగించటం వలన మనకి ఐశ్వర్యం, అలాగే ధనం, సంపద అనేది పెరుగుతాయి అనేటువంటి పూర్తి విషయాల గురించి మనకి చెప్పి ఉన్నారండి. అయితే ఈరోజు మీ అందరికీ కూడా వాటి గురించి తెలియచేయాలి అనుకుంటున్నాను.
ఖచ్చితంగా మీరు మొదలుపెట్టినటువంటి వ్యాపారంలో కానీ, లేదంటే మీరు మొదలుపెట్టిన బిజినెస్లో కానీ, ఎక్కడైనా మీరు పనిచేసే ఆఫీస్లో అయినా సరే, మీరు చేసే చోట అదృష్టం కలిసి రావాలి, ధనయోగం కలగాలి అంటే ఖచ్చితంగా ఈ ఒక్క అద్దాన్ని ఇప్పుడు చెప్పే ప్రదేశంలో పెట్టి చూడండి. 11 రోజుల్లో మీరు ఊహించని విధంగా ధన ప్రవాహం అనేది కొట్టుకొస్తుందన్నమాట. అయితే దీనికోసం మాత్రం చిన్న నియమం అనేది పాటించవలసి ఉంటుంది. అలాగే చాలామంది ఇంటికి కూడా నరదిష్టి అనేది ఎక్కువగా ఉంది, నరఘోష అనేది తట్టుకోలేకపోతూ ఉన్నాము. ఎందుకు అంటే కొంతమంది భలే చక్కగా ఇల్లులు అనేది కట్టుకుంటూ ఉంటారు. ఎంతో మోడలింగ్లా చేసి, ఎంతో డిజైన్ చేసుకొని, ఎన్నో రకాల హంగులతో కట్టుకుంటారు. కానీ బయట వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా అబ్బా ఇల్లు భలే ఉంది, భలే చక్కగా ఉంది అని అంటూ ఉంటారు. అలాంటప్పుడు మన ఇంటి మీద ఎంతో కొంత నెగిటివిటీ అనేది పడుతూ ఉంటుంది. వాళ్ళ చెడు దృష్టి అనేది మన ఇంటి మీద పడటం వలన మనకి ఎలాంటి అదృష్టం అనేది కలిసి రాదు. మన ఇంట్లోకి వచ్చేటువంటి అదృష్ట దేవత కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ ఇంట్లో ఉన్న వారికి కూడా ఎప్పుడు సమస్యలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఏదో ఒక అనారోగ్యం పాలవుతూ ఉంటారనమాట. ముందుగా మీకు ఈరోజు రెండు పద్ధతుల్లో అద్దాన్ని ఎక్కడ పెట్టుకోవాలి అనే విషయం గురించి తెలియజేయబోతూ ఉన్నాను. మొదటిది, మన ఇంట్లోకి వచ్చే నెగటివిటీ ఎనర్జీని తొలగించటం కోసమైతే 9x9 అనే రేషియో ఆ సైజులో ఉండే మిర్రర్ని మీరు ఖచ్చితంగా మీ ఇంటి వీధి గుమ్మం దగ్గర బయట మనకి మెయిన్ గేటు ఉంటుంది కదండి, ఇంట్లోకి ఎంట్రన్స్ అవ్వటానికి మన స్థలంలో అడుగు పెట్టే ముందుగా గేట్ అనేది ఒకటి నిర్మించుకుంటాం కదా, ఆ గేటుకి ఈ అద్దాన్ని మీరు తగిలించండి. 9x9 అనేది ఇంట్లో పెట్టుకుందామండి. బయట మీరు పెట్టగలరు అనుకున్న దానికి చక్కగా మనకి బ్లాక్ కలర్ థ్రెడ్తో దానిని చుట్టేసి ఇస్తారనమాట. 4 మూలల బ్లాక్ కలర్ థ్రెడ్ చుట్టి బయట షాపుల్లో కూడా అమ్ముతున్నారు. ఎందుకంటే నరదృష్టి అనేది మన ఇంటి మీద పడకుండా ఉండటం కోసం. చక్కగా అలా అడిగారనుకోండి, మిర్రర్ అనేది ఇస్తారనమాట. దానిని మీ గేటు కనుక తగిలించారు అంటే ఎలాంటి చెడు కన్ను అయినా, ఎలాంటి దిష్టి దోషమైనా, ఎలాంటి నరదిష్టి అయినా కూడా మన ఇంటి మీద కానీ ఇంటిలో వాళ్ళ మీద కానీ ఎఫెక్ట్ అనేది పడకుండా ఆ అద్దం అనేది ఆపేస్తుందనమాట. ఇప్పుడు మనం అద్దాన్ని నెగటివిటీని తీసే విధంగా ఎలా అయితే ఉపయోగించామో అలాగే పాజిటివ్ని తెచ్చిపెట్టే విధంగా కూడా చెప్పుకోబోతూ ఉన్నాము. ముందుగా ఇంటి మీద దిష్టి పోవటం కోసమైతే వీధి గుమ్మం దగ్గర చక్కగా బయట తెచ్చినటువంటి ఒక అద్దాన్ని మీరు ఆ విధంగా వీధి గుమ్మం దగ్గర గేటుకి తగిలించండి. అలాగే కొంతమంది మేము ఎన్నో పరిహారాలు పూజలు చేస్తూ ఉన్నాము, అయినా కూడా ధనం అనేది నిలబడట్లేదు మాకు. మా ఇంట్లో వచ్చిన ధనం ఇవాళ తెస్తే 1,00,000 రూపాయలు రేపటికి అయిపోతూ ఉన్నాయి, ఏం చేసినా కూడా ఆగట్లేదు ధనం, ఎటూ తెలియకుండా ఖర్చు అయిపోతూ ఉంటుంది అని బాధపడుతూ ఉంటారండి.
అయితే మీరు మరొక చిన్న పరిహారాన్ని చేయండి. మనకి సిద్ధాంతులు కావచ్చు లేదా సిద్ధులు కావచ్చు, ఇట్లా పండితులు అయినా ఎవరైనా కూడా మనం ఇంట్లో అద్దాన్ని ఒక్కొక్క ప్లేస్లో పెట్టుకుంటే ఒక్కొక్క ప్రయోజనం అనేది కలుగుతుంది అని మనకి చాలా వీడియోస్లో చెప్పేసి ఉన్నారు. ఇంతకుముందు మనం ఎన్నోసార్లు చూసి ఉన్నాము. ఖచ్చితంగా ఇప్పుడు చెప్పబోయే విధంగా కనుక మీరు మీ ఇంట్లో ఆ గదిలో ఆ మూలన అద్దాన్ని ఉంచినట్లయితే అఖండ ధన సంపద అనేది కలుగుతుంది, ధన రాబడి అనేది పెరుగుతుంది, ఊహించని ధనాదాయం అనేది కలుగుతుంది. మీకు ఇది తెలియని వాళ్ళకి ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నామండి, ఏందో చెప్తున్నారు అని తప్పుగా అయితే మాత్రం అనుకోవద్దనమాట. అలాగే మీకు చంద్రుని ఎఫెక్ట్ అనుగ్రహం అనేది కలగటం కోసం కూడా మనం చిన్న పరిహారాన్ని ఇక్కడ చేయబోతూ ఉన్నాము. మనకి రావాల్సినటువంటి ధనం రావటానికి కూడా ఒక అద్భుతమైన మంత్రం గురించి కూడా తెలియజేయబోతూ ఉన్నాను. మనం ఈ విధంగా చంద్రుని అనుగ్రహం కోసం ఇట్లా మంత్రాన్ని జపిస్తూ ఉన్నాం కాబట్టి ఈ పరిహారాన్ని మీరు ఖచ్చితంగా పీరియడ్ టైంలో ఉన్నప్పుడు కానీ, నాన్ వెజ్ అనేది తిని ఉన్నప్పుడు కానీ అస్సలు చేయకండి. మిగతా సమయంలో చేసుకోవచ్చు, మిగతా రోజుల్లో. అయితే ఖచ్చితంగా చెయ్యాలా అంటే సోమవారం రోజున ఈ పరిహారాన్ని చేయటానికి ప్రయత్నం చేయండి. మీకు అవకాశం ఉంది అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా సోమవారంనే ఈ పరిహారం చేసుకోండి. లేదు ఇవాళ చూసాము ఇవాళే సోమవారం అంటే నెక్స్ట్ సోమవారం అయినా చేసుకోవచ్చు, ఇందులో ఎలాంటి ఇబ్బంది లేదన్నమాట. అయితే మీ ఇంట్లో ఏం చేస్తారు అంటే తూర్పుకి ఉత్తరానికి మధ్య భాగంలో, శాంత మధ్య భాగంలో కాకుండా తూర్పుకి ఉత్తరానికి 45 డిగ్రీస్ దగ్గర మీరు ఈ యొక్క అద్దాన్ని, అద్దం కూడా అండి 9x9 రేషియోలో అంటే 9x9 సైజులో ఉండే విధంగా తీసుకోండి. మీకు ఇక్కడ ఖచ్చితంగా కొలతలతో ప్రకారం చెప్తూ ఉన్నామండి. మీకు ఒకవేళ అలా కొలత మాకు పెట్టుకోవటానికి రాదమ్మా అనుకునే వాళ్ళు కంపాస్ని యూస్ చేసి మన ఫోన్లో కూడా ఉంటుందండి, దాన్ని ఆన్ చేసుకొని చక్కగా అది ఆగుతుంది కదా, అక్కడనే మీరు ఈ అద్దాన్ని పెట్టుకోండి. అటు నుంచి మనకి కుబేర యోగం వలన, కుబేరుడు ధనాన్ని ఆకర్షించటం వలన, ఎందుకు అంటే మనకి ఉత్తర దిక్కున ఉండేది ఖచ్చితంగా కుబేరుడు. మనకి ఎలాంటి మంత్రాలు, కుబేర లక్ష్మీ మంత్రాలు ఏమి జపించాలి, ఏమి చేయాలి, లక్ష్మీ పూజ ఎలా చేయాలి అన్నా కూడా కుబేరునికి ఇష్టమైనటువంటిది. అలాగే కుబేరుడు ఉండేటి స్థలం కూడా మనకి నైరుతి ఉత్తర దిక్కు కాబట్టి ఉత్తర దిక్కు నుంచి మీరు ఈ అద్దాన్ని పెడుతున్నారు. అంటే తూర్పు పడమరకి మధ్యలో ఉత్తరం వైపుగా మీరు గోడకి ఈ యొక్క మిర్రర్ని పెట్టుకోవాలన్నమాట.
ఖచ్చితంగా ఇలా మిర్రర్ని 9x9 రేషియోలో పెట్టుకున్న తర్వాత ఏం చేస్తారు అంటే కనుక మనం ఇక్కడ చంద్రుణ్ణి యాక్టివేట్ చేయాలండి. చంద్రునికి ఇష్టమైనవి తెల్లనివి పాలు అట్లా. అయితే ఏం చేస్తారు అంటే ఒక గాజు గ్లాస్ అయితే తీసుకోండి. దానిలో కొద్దిగా బియ్యాన్ని తీసుకోండి, 3 గుప్పెళ్ళు సుమారుగా. తీసుకున్న తర్వాత వెండి నాణ్యాలు ఉంటే కనుక 3 వేయండి. ఈ రోజుల్లో మాకు అవి దొరకవమ్మా అనుకునే వాళ్ళు 1 రూపీ కాయిన్స్ అయినా కూడా 3 వేసుకోండి. చక్కగా ఈ పరిహారం పనిచేస్తుందనమాట. అయితే ఈ అద్దాన్ని పెట్టిన దాని కాడ దగ్గరగా కాకుండా కొద్దిగా అవతలిగా మీరు ఈ గౌజ్ బౌల్లో మీరు ఇలా బియ్యాన్ని పోసి నాణ్యాలు అనేది ఉంచండి. చంద్రుడు మీకున్నటువంటి కలహాలని, మీకున్నటువంటి అవరోధాలని, మీకున్నటువంటి ఈ నష్టాలని, కష్టాలని తొలగించి మంచి పాజిటివ్ వైబ్స్తో మీ ఇంట్లోకి అడుగు పెడతాడనమాట. అట్లాగే మీరు ఇదంతా చేసేటప్పుడు ఏం చేస్తారంటే మైండ్లో ఓం శ్రీ మణికంఠాయ నమః, ఓం శ్రీ మణికంఠాయ నమః ఈ యొక్క మంత్రాన్ని చాట్ చేస్తూ మీరు ఈ పరిహారాన్ని చేసుకోండి. ఖచ్చితంగా మీరు ఊహించని ధనాదాయం కలుగుతుంది. ఇక్కడ మనం అమ్మవారికి మనసులో తలుచుకుంటూ ఉన్నాము, అలాగే అద్భుతమైన మంత్రాన్ని జపిస్తూ ఉన్నాము, చంద్రుణ్ణి యాక్టివేట్ చేస్తూ ఉన్నాము, కుబేరుని స్థానమైన దిశలో మనం ఈ మిర్రర్ని పెడుతూ ఉన్నాము. ఇలాంటి మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి మన ఇంట్లో కలిగినప్పుడు మన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది, లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అయితే అక్క మీరు ఈ మిర్రర్ పరిహారం ఇంట్లోనే పెట్టుకోవాలా అంటే లేదండి. చక్కగా మీరు ఆఫీసులో, వ్యాపారం చేసే దగ్గర, మీరు పనిచేసే దగ్గర ఎక్కడైనా కూడా మీరు ఈ అద్దాన్ని పెట్టుకోవచ్చు. కాకపోతే ఖచ్చితంగా ఇప్పుడు చెప్పినట్లుగా తూర్పు పడమరకి మధ్య ఉత్తరం దిక్కున కార్నర్లో అంటే 45 డిగ్రీస్ దగ్గర ఇలా మీరు అద్దాన్ని పెట్టుకోవలసి ఉంటుంది. కాకపోతే మీరు ఈ బియ్యాన్ని ఏం చేస్తారు, చాలామందికి సందేహం రావచ్చు, అలా బియ్యం పెట్టమన్నారు మరి వాటిని ఏం చేయాలి అంటే ఖచ్చితంగా నెలకొకసారి మీరు మార్చుకుంటూ ఉండాలి. ఎందుకంటే కనుక మనం ఆ బియ్యాన్ని ఎక్కువ రోజులు అక్కడ ఉంచితే అంటూ ముట్టు ఏమున్నా మనం తిరుగుతూ ఉంటాం కాబట్టి వాటిలో ఉండే ఎనర్జీ అనేది తగ్గిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ బియ్యాన్ని మీరు తీసివేసి చక్కగా బౌల్ని కడిగి అవి వెండి కాయిన్స్ ఉంటే కనుక వాటిని కూడా శుభ్రంగా కడిగేసిన తర్వాత మళ్ళీ కొత్తగా బియ్యాన్ని పోసి ఆ నాణ్యాలని మళ్ళీ యూజ్ చేయవచ్చండి, తప్పైతే ఏమీ లేదన్నమాట.
తరువాత ఏం చేస్తారంటే అద్దాన్ని మాత్రం మీరు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మనం అద్దం పెట్టేశాము ఇంకా ఇబ్బంది ఏముందిలే అనుకోకండి. మనం అద్దాన్ని పెట్టిన తర్వాత చక్కగా దాని మీద ఎలాంటి మరకలు అనేటువంటివి ఉండకుండా ప్రతిరోజు కూడా వాటిని శుభ్రం చేస్తూ ఉండాలి. అప్పుడే మనకి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అంతేకాని మనం ఒక పని చేశాము అంటే దాన్ని పూర్తిగా దానికి ఒక ఎలాంటి నియమాలు నిబంధనలు ఉంటాయో అన్నీ పాటిస్తూ దానిని ఎంతవరకు మనం కరెక్ట్ చేయగలుగుతున్నాము అనే ఆలోచనతో చేస్తే మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి చక్కగా అద్దాన్ని తుడుచుకుంటూ ఉండండి. ఇలా చేయటం వలన 11 రోజుల్లో ఆ డబ్బు మీ ఇంట్లోకి ఒక ప్రవాహంలా కొట్టుకొని వస్తుందన్నమాట. ఖచ్చితంగా 11 రోజుల తరువాత అద్దం తీసివేయాలా అనేటువంటి భావన మీలో కలుగుతుంది. ఎందుకంటే అంత ఆకర్షణ చేస్తుంది డబ్బుని ఈ అద్దం. అలాగే చంద్రుని కోసం మనం చేసినటువంటి బియ్యం రెమెడీ ఏదైతే ఉందో ఆ చంద్రుని ఎఫెక్ట్ అనేది మనపైన పూర్తి అనుగ్రహం ఉంటుంది. మనకి కంటికి కనపడే దేవుళ్ళలో ఇద్దరే అండి, సూర్యుడు, చంద్రుడు. అంటే సూర్య భగవానుడే అసలు. కాబట్టి మనం వాళ్ళని యాక్టివేట్ చేసి వాళ్ళ చూపు మన మీద పడేలాగా చేస్తున్నాము అంటేనే మనం వాటిని తట్టుకోవటం ఎంత కష్టమో మీరు ఊహించండి. అలా చేయటం వలన ధనం అనేది ఊహించని స్థాయిలో వచ్చి పడుతుందన్నమాట. ఇలా మీరు ఖచ్చితంగా మీ యొక్క ఇంటిలో 11 రోజుల్లో మార్పు అనేది చూస్తారనమాట. ఊహించని స్థాయిలో ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని కలుగు చేస్తూ ఉంటుందన్నమాట. అయితే మీకు చెప్పిన విధంగా చక్కగా అద్దాన్ని నీట్గా తుడుచుకోండి. అలాగే రెండు పరిహారాలు అయితే మీకు తెలియజేయటం అనేది జరిగిందండి. నరదిష్టి కోసం, ఇట్లా చెడు ప్రభావం పోవటం కోసం అయితే మనం వీధి గుమ్మం దగ్గర బయటనే మనం అద్దాన్ని పెట్టుకోవాలి. లేదు మాకు ధనం కోసం పెట్టుకుంటున్నాము, ధన ప్రవాహం రావాలి, అప్పుల సమస్యలు తీరిపోవాలి, కోట్ల రూపాయలు సంపాదన పెరగాలి, ఖచ్చితంగా ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చొని ఉండాలి మా ఇంట్లో అనుకునే వాళ్ళు ఇంటి లోపల ఈ విధంగా పెట్టుకోండి. ఈ యొక్క రెండు పరిహారాలతో మీ జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని మీకు కలుగచేస్తుందనమాట. ఆ అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఎవరైతే నమ్మకముతో ఈ పరిహారాన్ని చేస్తారో ఖచ్చితంగా వారికి ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది. ఎవరో చెప్పారు చేద్దాము అనుకోకుండా ఇది చేయటం వలన నా జీవితం మారిపోతుంది, నేను సుఖ సంతోషాలు పొందగలుగుతాను, నా జీవితంలో అఖండ ఐశ్వర్యం కలుగుతుంది అనేటువంటి పూర్తి విశ్వాసంతో మీరు ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది నెరవేరుతుంది. ధనం అనేది కోట్లు కోట్లుగా వచ్చి పడతాయన్నమాట.
బ్లాకేజెస్ అన్నీ తొలగిపోయి ఆ చంద్రుని అనుగ్రహం మీపై పూర్తిగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకుండా ఈ పరిహారాన్ని ప్రయత్నించండి. మీ అందరికీ కూడా శుభం జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి.